తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా కొలెచ్చిల్లో చోటు చేసుకున్న విషాద ఘటన గురించి తెలిస్తే అందరూ ఆశ్చర్యపోవడంతో పాటు ఏంటిది అంటారు. ఏంటి అనుకుంటున్నారా? 3 నెలలుగా యూట్యూబ్ వీడియోలు చూస్తూ డైట్ పాటించాడు శక్తి స్వరూప్. ఎలాంటి ఆహారం తీసుకోకుండా బక్కగవ్వాలి అని అంటే నీరు, పళ్ళ రసాలు మాత్రమే తాగుతున్నట్లు వాళ్ళ ఫ్యామిలీ చెప్పారు. అసలు వైద్యుల సలహాలు తీసుకోకుండా యూట్యూబ్లలో వీడియోలు చూసి ఆ వీడియోలు చూడటం ద్వారా తాము స్లిమ్గా అవుతాము, dieting చేయడం ద్వారా అందంగా అవుతాం అనుకోవడం చదువుకున్న పిల్లలు కూడా చేయడం మూర్ఖత్వం అంటున్నారు చాలామంది. అంతేకాదు, వాళ్ళు చెప్పినట్టుగా యూట్యూబ్లలో కొన్ని ట్యాబ్లెట్లు కూడా వేసుకున్నాడు. అంతే, ఆయన ప్రాణం మీదికి ఆ పోరడే తెచ్చుకున్నారు. ఏమైంది అంటే, గట్ల dieting చేసుకుంటూ ఉన్న పోరడు కాస్త ఇంట్లో పూజ జరిగింది కదా అని 3 నెలల తర్వాత మస్తు మొదటిసారి సాలిడ్గా కడుపు నిండా ఫుడ్ తీసుకున్నాడట. ఇంకేముంది, మనం తాగిన జ్యూస్లకు వాటర్లకు అలవాటు పడిపోయిన పొట్ట ఒకేసారి సాలిడ్గా ఫుడ్ తీసుకునేసరికి జీర్ణించుకోలేక వాంతులు చేసుకోవడం మొదలుపెట్టిండు. ఆ వాంతుల్లో ఊపిరాడలేదు, ఒక్కసారిగా కుప్పగూలిపోయిండు, హాస్పిటల్కి తీసుకుపోయిండ్రు. ఇంకేముంది, గప్పటికే గా పోరడు చచ్చిపోయినట్లు ధృవీకరించిండ్రు వైద్యులు. కాబట్టి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎవడో ఏదో పనికి మాలిన వీడియో పెట్టంగానే ఆ వీడియో చూసి అబ్బా స్లిమ్గా అవ్వచ్చా, సన్నగా అవ్వచ్చా, గా పార్లర్కి పోతే అందంగా అవ్వచ్చా, ముక్కును మార్చుకుంటే గిట్లుంటామా, మూతికి ఆపరేషన్ చేపిస్తే గిట్లుంటామా అని పిచ్చి పనులు మానేసి అందంతో ఏది సాధ్యం కాదు, తెలివితో మాత్రమే. పైకి కనిపించే మెరుగులను చూసి మోసపోవద్దు. అలాంటిది సోషల్ మీడియా వచ్చే మాటని అస్సలు నమ్మకూడదు అని తెలుసుకోండి. లేకపోతే ఇగో గీ పోరలాగానే పానం మీదికి తెచ్చుకొని కుటుంబానికి కన్నీరు మిగల్చాల్సి వస్తుంది. మరి జాగ్రత్తగా ఉంటారు కదా. జై హింద్.